Mancherial జిల్లా Chennuru పట్టణంలోని Pratap Maruti Hanuman ఆలయం సమీపంలో వందేమాతర గీతం నూట యాభై ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా BJP ఆధ్వర్యంలో సామూహిక Vande Mataram గీతాలాపన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పట్టణంలోని వివిధ పాఠశాలలకు చెందిన విద్యార్థులు జాతీయ జెండాలతో భారీ సంఖ్యలో పాల్గొని గీతాలాపన చేశారు. ఎందరో మహానుభావుల త్యాగాల ఫలితంగానే భారతదేశానికి స్వాతంత్రం వచ్చిందని వారు త్యాగాలను స్మరిస్తూ ప్రతి పౌరుడిలో దేశభక్తిని పెంపొందించడానికి ఈ వేడుకను ఘనంగా నిర్వహిస్తున్నామని BJP జిల్లా అధ్యక్షులు వెంకటేశ్వర్ గౌడ్ పేర్కొన్నారు.
స్ఫూర్తిని నింపినటువంటి గేయం ఈ గేయం గేయం ఇది మామూలుగా పాడుకునేటువంటి గేయం కాదు. ఇద్దరు స్వతంత్ర సమరయోధులు ఎదురైతే Vande Mataram అని స్ఫూర్తి నింపుకొని బ్రిటిష్ వాళ్ళ మీద పోరాటం చేసినటువంటి నినాదం Vande Mataram నినాదం. ఈ Vande Mataram నినాదం ఇవాళ ఎవరి స్వార్థం కోసమో తయారు చేసింది కాదు. నూట యాభై సంవత్సరాలుగా ఈ దేశం లోపల స్ఫూర్తి నింపి మనకు శ్వాస స్వేచ్ఛ వాయువులనిచ్చినటువంటి గీతం వందే మాతర గీతం. కాబట్టి మాననీయ మన ప్రధాని నరేంద్ర మోడీ గారు నూట యాభైవ సంవత్సరం పూర్తయిన సందర్భంగా వందే మాతర గీతానికి ఈ దేశం లోపల ప్రతి ఒక్కరు కూడా వందే మాతర గీతం నుండి స్ఫూర్తి పొందాలా, ఈ దేశ భక్తిని మనం ఒకసారి మరొకసారి రగిలించాలా, దేశ విద్రోహ శక్తుల గుండెల లోపల రైళ్లు పరిగెట్టాలనేటువంటి ఒక నినాదంతో మరొకసారి ఈ వందే మాతర గీతం మరి అందరి దగ్గరికి చేరవాలనేటువంటి లక్ష్యంతో అధికారికంగా కూడా అన్ని స్కూళ్ల లోపల ఈ యొక్క వందే మాతర గీతం ఆలాపన కార్యక్రమం జరిగింది. అందరికీ ధన్యవాదాలు.